ఫార్ములా ఈ కార్ల రేసింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను పదే పదే విచారణకు పిలవడం పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్యగా భావిస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మేకల ఎల్లయ్య అన్నారు. సోమవారం ఏసీబీ కార్యాలయంలో కేటీఆర్ విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో చందుర్తి మండలం నుంచి పార్టీ శ్రేణులు హైదరాబాద్ తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఎల్లయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకుంటూ 6 గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే నోటీసులు, విచారణల పేరుతో డైవర్షన్ పాలిటిక్ను పాల్పడుతుందని మండిపడ్డారు. ప్రశ్నించే గొంతులను అణిచివేయాలని చూస్తే ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పదని హెచ్చరించారు. ప్రజలను తప్పుదారి పట్టించేందుకు దర్యాప్తు సంస్థలను కూడా ఈ ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని, ప్రజాస్వామ్య విలువలను పక్కన పెట్టి ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు నమోదు చేయడం, నోటీసులు జారీ చేయడం శోచనీయమన్నారు. సమర్థుడైన కేటీఆర్ ఫార్ములా ఈ పోటీలను నిర్వహిస్తే హైదరాబాద్ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్లు డప్పుల అశోక్, ఏనుగుల శ్రీనివాస్, మాజీ సెస్ డైరెక్టర్ సంటి బాపురావు, నాయకులు బైరగుని రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీఆర్ గారిని ఈ ఫార్ములా కేసు విచారణలో భాగంగా ఈరోజు ఏసీబీ తమ కార్యాలయాన్ని పిలిపించుకొని విచారించడాన్ని నిరసిస్తూ కేటీఆర్ గారికి మద్దతుగా చెలిమిడ లక్ష్మీ నరసింహారావు గారి నాయకత్వంలో ఈరోజు చందుర్తి మండలం నుండి హైదరాబాద్ తెలంగాణ భవన్కు తరలి రావడం జరిగింది. గత 10 ఏళ్ల కాలంలో ఉద్యమ నేత కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ పెంచడంలో భాగంగా ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీలను ప్రపంచవ్యాప్తంగా వెతికి పట్టుకొచ్చి ఈ హైదరాబాదు ప్రతిష్టను ఇప్పుడైపోయినటువంటి నేపథ్యంలో ఈ 18 నెలల కాంగ్రెస్ పాలనలో గత బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి చేష్టలను, వారు చేసినటువంటి అభివృద్ధిని వారి ప్రజల దృష్టి మళ్లించడంలో భాగంగా గౌరవ కేటీఆర్ గారి మీద ఈరోజు ఏసీబీ ఏదైతే రాజ్యాంగబద్ధ సంస్థలను అడ్డం పెట్టుకొని అక్రమ కేసులు పెడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులను వేధింపులకు గురి చేస్తుంది. ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ పెంచినటువంటి కేటీఆర్ గారిని ఇలాంటి వేధింపులకు గురి చేయడం వల్ల ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ పట్ల, కేటీఆర్ గారి పట్ల యావత్ తెలంగాణలో ఒక సముచిత స్థానం, మీరు చెరిపేద్దామన్నా చెరిగిపోదు, సముచిత స్థానం దక్కుతుంది.